ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెడితే బాగుంటుంది, కొద్దిగా మీరు కూడా మీరు సహకరించాలి, మీరు కూడా గవర్నమెంట్కి లెటర్ రాయాలంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఒకటి కమిషనర్ గారికి లెటర్ రాయడం జరిగింది. రాయడము మళ్ళీ పదిహేడు తారీఖు ఇమ్మీడియట్ శ్రావణ్ దాని మీద ప్రోగ్రాంలో మాట్లాడు. అంటే ఇది ఎక్కడి నుండి ఎక్కడ పోతున్నది? ఈయన ఈయన రాసిన లెటర్లు ఎవరికి లీక్ అవుతున్నాయి? అదొకటి. రెండవది ఏంది, ఇలా విగ్రహాలు పెట్టాలి మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే గారికి అన్ని కుల సంఘాలు రాసినాయి కాబట్టి not only BC సంఘాలు, ఓసీ సంఘాలు ఉన్నాయి, అన్ని ప్రతి ఒక్క సంఘాల విగ్రహాలు మానీయుల విగ్రహాలు పెట్టాలని ఉద్దేశంతో ఆయన లెటర్ రాయడం జరిగింది. దాన్ని ఏం చేస్తాము, సపోజ్ రేపు నిజంగానే అక్కడ శాంక్షన్ అయితే అక్కడ లోకల్లా ఇప్పుడు ఏదైతే అంటుర్రో మన వాకర్స్ కానీ, లాఫింగ్ క్లబ్ కానీ, మన యోగా సెక్షన్ కానీ వాళ్ళకి ఇబ్బందులు జరగకుండా వాళ్ళతో చర్చించిన తర్వాతనే అక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది చాలా లాంగ్ ప్రాసెస్ ఉన్నది. అది ఇంకా మనకు శాంక్షన్ కావాలి, అది ఏ విధంగా శాంక్షన్ చేస్తారు అవన్నీ ఉన్నాయి. అవి కాకముందుకే ముందే ఒక అగ్గిపుల్ల గీకి ఇట్లా బట్టగాల్చి మీద వేయించడం అంటే ఎంత మట్టుకు సమంజసం. వీడొక బ్రాహ్మణుడై పుట్టి ఇలా బ్రాహ్మణ సంఘాలు బ్రాహ్మణులే కించపరిచే విధంగా చేసే రకంగా ఉన్నది. అసలు ఎవరైనా చేస్తారా ఈ విధంగా? నేను అది చేస్తున్నా, ఆ పోరాటం ఈ పోరాటం, అది పగటి వేషగాడే. ఇవాళ మున్సిపల్ ఆఫీస్ ముందు అది ఒకటి వేషగాడు ఎవ్వడుండడు. అరే నీకు దమ్ముంటే ఇట్లా ఈ పది మందితో ఒక ప్రెస్ మీట్ పెట్టరా నీ బీజేపీ నాయకులతో చూస్తాను నేను. నేను రాజకీయంగా సన్యాసం తీసుకుంటున్నాను. పది మంది నీ పది మంది నీ బీజేపీ వాళ్ళతో పెట్టరా చూస్తా. ఎవరు నమ్మర్రా, నేను అయిపోయింది, నీ పరిస్థితి అయిపోయింది. ఇవాళ డివిజన్లో కూడా ఎప్పుడు పోతారా, ఇంకా ఆరేళ్ళు ఆరు నెలలు ఎప్పుడు పోతారా అని ఎదురు చూస్తున్నారు. వాస్తవం చెప్తున్నది. ఆడు రెండోసారి గెలుచుడు కాదు కదా, రెండోసారి అసలు డిపాజిట్ వస్తే కూడా పెద్ద గగనమే అవుతుంది అది. ఆడేదో నేను ఎక్కుతున్నా పీక్తున్నా నేను చేస్తున్నా అందు ఒకటే ప్లాను, నేను ఎమ్మెల్యే కోసం మాట్లాడితే నా గ్రేడ్ పెరిగిపోతుంది, నేను నేను కూడా ఎమ్మెల్యే స్థాయిని, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. అరే రెండోసారి కార్పొరేటర్ గెలువు చూద్దాం, అప్పుడు ఆలోచన చేయరా చూస్తాం నీ మీద. అన్ని పనికిరాని వేషాలు వేసుకుంటా ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఏంది కుక్కలు కుక్కలు ఎవరు పోయి కుక్కలు ఇవాళ మన చితకార్తు కుక్క అంటే ఏందంటారా తెలుసా నీకు? దొంగ శ్రావణ్గా అరే ఇవాళ పైసలు దొబ్బుకుంటూ తింటూ ఇవాళ తక్కువ పైసలు సంపాదించిన ఎవరా నువ్వు మల్కయ్యదా? Corrupt, totally corrupted. Corrupt ఏ విధంగా చేస్తున్నాడో ఘోరమైన పరిస్థితి. అసలు నూట యాభై డివిజన్లు ఎవరు లేరు వీడు చేసే కరప్ట్. వీళ్ళు హైకమాండ్ తెలిస్తే కాదు కదా, నెక్స్ట్ టైం కాదు అసలు అసలు బీజేపీలు ఉంటారా లేడా కూడా ఉండే పరిస్థితి ఉంటుంది.
అంటే ఓ పిచ్చోన్లాగా చేతిలో రాయి పెడితే ఎవరు కొడుతుందో తెలియదు. ఇదే దీన్ని అంటే చిత్తకార్తి కుక్క అని. ఆ చిత్తకార్తి కుక్క కాలి ఒక రెండు మూడు నెలలు అనేది ఉంటది, కానీ వీడు మొత్తం ఎలకాలం చిత్తకార్తి కుక్కనే. అంటే ఎలకాలం పిచ్చోడే వీడు. కార్తీ పది రోజులు పదిహేను రోజులే అప్పుడు ఆ కుక్క కెరీలేస్తుంది, కానీ ఆడేదంతా కార్తేయుడు. పిచ్చగాని వేరా నువ్వు మా ఎమ్మెల్యే మాట్లాడేంత స్థాయి కాదు. మేము కూడా రెండు రెండు సార్లు కార్పొరేటర్ల పది సార్లు సేవలు చేసినాం రా మల్కే డివిజన్. నువ్వు నా స్థాయి కూడా కాదురా లెక్క పద్ధతిలా చెప్తున్నా కదా. ఇలా కొన్ని కాలనీలో వచ్చి చెప్పుతో కొడతారా నిన్ను ఓట్లు అడిగి నీకు పోతే. నువ్వేదో నేను గొప్పగా ఎక్కుతున్నా పీకుతున్నా అని చెప్తున్నావు కదా. Nothing, you are nothing to your division. Development అని మాట లేదు నీకు. ఇలా ఎప్పుడు పీడ విడిరైపోతుంది అమ్మ, ఆరు నెలలు పోతాడనే ఉద్దేశంతో రా మన మల్కేర్ల డివిజన్లా. ఆ నెంబర్ తిరిగే కార్యకర్తలు, ఆ నెంబర్ తిరిగే నాయకులు ఇల్లు అమ్ముకుంటారు పాపము. వీడు కొత్త కొత్త బిల్డింగ్లు కొంటాడు వీడు. That is Shravan, the great Shravan. అందులో పైసలు సంపాదించిన గ్రేట్ అనే దాంట్లో శ్రావణ్ గారు గ్రేట్. ఇలా చెప్తున్నా కదా, ఇది రాజకీయం ఆడుతుంది, ముగ్గురు అఫీషియల్స్ ఆడుతున్నారు. వాళ్ళని ఇమ్మీడియట్ మల్కేర్ నుండి పంపించేసేయాలి, ట్రాన్స్ఫర్ చేసి పాడేయాలి. ఏం రాజకీయం ఇది ఘోరమైన. ఎమ్మెల్యే గారు లెటర్ కమిషనర్ పెట్టిన తెల్లారి ఈయన దగ్గరికి లెటర్ వచ్చి ఉంటుంది కార్పొరేటర్ గారి దగ్గర. అంటే వీళ్ళు అందిస్తుర్రు, ఈ ముగ్గురు ఈ ముగ్గురు కలిసి వీళ్ళు అందిస్తుర్రు వాడిని. బిడ్డ మళ్ళీ గిట్ల మా మీద వేరే నా మీద కానీ ఎమ్మెల్యే గారి మీద మా నాయకులు ఏ డివిజన్ నాయకులు మీదకి వచ్చినా బిడ్డ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం నేను చెప్తున్నాం. ఇవాళ మన ట్యాంక్ బండ్ మీద వాసులు ఎవ్వరు దీన్ని భయపడవలసిన అవసరం లేదు. అందరి అనుగుణంగానే అందరి అభిప్రాయాలు తీసుకొనే విగ్రహాలు పెట్టేది ఉంటే పెడతాం. అక్కడ అందరు వద్దంటే కూడా దాని మీద కూడా ఆలోచన చేసి ఇంకా ఏదైనా ప్లేస్ ఉంటే కూడా పెట్టే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.